Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎప్పుడెప్పుడు వస్తాయి నాలుగు వేల పదహారు రూపాయలు ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. అలాగే మన వికలాంగులు సోదరులు కూడా చాలా రోజుల నుంచి వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు అయితే ఈ మే నెలలో అయితే డబ్బులు అయితే పొందుతున్నారు, అలాగే మనకైతే కొత్త అప్లికేషన్స్ ఎందుకు రిజెక్ట్ అవుతుందని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. అసలు మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతమంది అయితే అర్హత పొందడం అయితే జరిగింది, అర్హత పొందిన వాళ్ళకైతే డబ్బులు ఏ రోజున అయితే వచ్చేస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే తొలిసారిగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి అది కూడా కేవలం నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు, మిగతా వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే సిద్ధమైతే అయ్యిందండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మంది పాత సంఖ్యలో అయితే ఉంది. ఇంకా కొత్త సంఖ్య దాదాపుగా చాలా ఎక్కువైతుంది. కాబట్టి పాత సంఖ్య వరకు అయితే ఈ నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి పథకం ప్రారంభించిన రోజు నుంచి ఇప్పటికే మనకైతే చాలా రోజులు దాటిన డబ్బులు అయితే రాలేదండి. సో ఇప్పటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మనమైతే ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీకు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనమైతే తెలియజేయండి. ఎందుకంటే తోటి మిత్రులు కూడా చాలామంది అయితే చూస్తున్నారండి, ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మనమైతే తెలుసుకుందామండి, ఓకేనా. ఈసారి ఐదు లక్షల అప్లికేషన్స్ ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయంటే మన తెలంగాణలో చాలామంది అప్లై చేసిన తర్వాత వదిలేస్తారండి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది అధికారులకి అయితే ఇవ్వడం ఇవ్వకపోతే వాళ్ళు రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన అధికారులకైతే మీరైతే అప్లికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇవ్వండి. అలాగే ఈ కేవైసీ మాత్రం తప్పనిసరిగా చేసుకుంటే మీకైతే ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పటివరకు వీడియో అయితే చూసారు కాబట్టి వీడియోని లైక్ చేసేయండి.